పల్లవి అయితే అవనిని డోర్ లాక్ చేసి అవనిలాగే తను తయారయ్యి వెనకనే వచ్చి పార్వతిని అయితే తోసేస్తుంది. కానీ పార్వతి చూసేసరికి అవనిని తోసేసినట్టు మాదిరిగా అయితే అక్కడ సృష్టిస్తుంది. అప్పుడు మళ్ళీ ఏం తెలియనట్టుగా అవని డోర్ తలుపు తీస్తుంది. ఈ లోపల అక్షయ్ వాళ్ళు అందరూ వచ్చేసరికి పార్వతి పడిపోవడంతో తన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి వచ్చేసరికి తను కొద్దిసేపటికి స్పృహ వస్తుందని చెప్పి అంటారు. ఈ లోపల అవని కూడా అందరూ అక్కడికి వస్తే అప్పుడు అక్షయ్ అందరూ అయితే అడుగుతారు, నిన్ను ఎవరు ఎందుకు పడిపోయినావు అని చెప్పనంటే ఇంకా అవని అని చెప్పని అరుస్తుంది. అప్పుడు ఏంటతే ఇక్కడే ఉన్నాను అంటే అప్పుడు తన దగ్గరికైతే వెళ్ళి తనని కొట్టి, నువ్వు ఆస్తుల కోసం మనుషుల ప్రాణాలు కూడా తీయడానికి సిద్ధమైనావా నువ్వు అని చెప్పని అంటుంది. అవనీకైతే అసలు ఏమీ అర్థం కాదు. కానీ పల్లవి అయితే అదంతా చూస్తూ చాలా నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇలాంటి అప్పుడు అక్షయ్ అయితే ఎందుకమ్మా అవనిని కొడుతున్నావు అంటే, నేను ఇలాగ కింద పడిపోవడానికి నేనే నేను పడిపోలేదు, నీ భార్య నన్ను తోసేసింది అని చెప్పని అంటే ఇంక అందరూ అయితే షాక్ అవుతారు. అవని అయితే ఇలాంటి ప్రాణాలు తీసేది నా ఇంట్లో ఉండకూడదు, నా కళ్ళ ముందు అసలు కనిపించకూడదు అని అవనినైతే ఇంట్లో నుంచి గెంటేయాలని చూస్తుంది. తన కూతురు అవని కూతురు కూడా వద్దు నానమ్మ అని చెప్పని అన్నా కానీ వినిపించుకోకుండా అవనిని గెంటేస్తుంది.